అండి. ఒక మంచి డిక్షనరీ, ఒకటి కొత్త డిక్షనరీ మన షర్మిల, వైఎస్ షర్మిల గారు, ఆవిడ చక్కటి మాటలు మాట్లాడుతూ ఉంటుంది. ఆవిడ ఇన్స్పిరేషన్తో అనమాట. ఆవిడ శైలి ఎలా ఉంటుంది, ఒకవేళ ఈ ఫలానా ఫలానా ఊర్లకి ఎందుకు ఈ పేరు వచ్చింది అంటే, ఎందుకు వచ్చింది అంటే నేను నేను చెప్పదలుచుకున్నాను అనమాట. నేను నేను సొంతగా చెప్పుకోవటం లేదండి, ఇది నాకు ఇన్స్పిరేషన్ షర్మిల గారు, వైఎస్ షర్మిల అనమాట. ఆవిడ ఆవిడ ఎన్నో రకాల అర్థాలు తాత్పర్య తాత్పర్యాలు ఎన్నో చెప్పిందనమాట. కాబట్టి ఏంటంటే ముఖ్యంగా మచ్చుగా ముందు మనం ఒకటి మనం ఒకటి విందాం, మనం అది వినిన తర్వాత మాట్లాడుకుందాం.
నేను చెప్తున్నాను వినండి. ఆడపిల్ల పుట్టగానే ఆడపిల్ల అంటారు, అంటే ఈడపిల్ల కాదు ఆడపిల్ల అంటారు. ఇప్పుడు మీ ఆవిడ మీ ఆవిడ అని ఎందుకు అంటున్నారో తెలుసా మీరు? మీ ఆవిడ కాబట్టి. మిగతా పాదయాత్రలు రేవంత్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తున్నారు. అసలు పాదయాత్ర అంటారమ్మా దాన్ని? ఎందుకు స్పెల్లింగ్ మిస్టేక్, ఎందుకు దాన్ని ఎందుకు అట్లా దాన్ని కూనీ చేస్తారు పాదయాత్రను? పాదయాత్ర అంటే పాదాల మీద నడిసే యాత్ర.
పాదాల మీద
రైనీ సీజన్ అంటేనే రెయిన్స్ వచ్చే సీజన్ కాబట్టి.
పాదాల మీద నడిచే యాత్రని పాదయాత్ర అంటారు. కాబట్టి అయితే మనం కొన్ని కొన్ని కొత్త కొత్త ఊర్లని ఆ పేర్లు చెప్పుకుందామండి. షర్మిల గారి ఇన్స్పిరేషన్తోనే మనం మాట్లాడుకుందాము. బుడమేరు అంటే ఎందుకు వచ్చిందో తెలుసా? బుడమేరు అంటే అక్కడ బుడ్డి బుడ్డి వాగులన్నీ కలిసి ఒక ఏరై ప్రవహించి బుడమేరు అయింది. కాకినాడ అంటే ఆ పేరు ఎలా వచ్చిందో మీకు తెలుసా? కాకులన్నీ కలిసి అన్నీ కలిసి అక్కడ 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 గూడులు కట్టుకుంటాం వల్లంగా కాకినాడ అయింది. గుంటకల్లు ఎలా వచ్చింది అంటే అక్కడ అన్నీ కూడా ఆ ఊర్లన్నీ గుంటలే పడతాయి కాబట్టి గుంటలున్న చోట గుంటలే అంటారు కాబట్టి ఆ గుంటలున్న ఊరిని గుంటకల్లే అనాలి. తర్వాత కైకలూరు. కైకలూరు అంటే ఏంటంటే ఆ కైకలూరులో ఒకప్పుడు కైకేయి గారి వాళ్ళ పుట్టింటి వారు ఉండేవారు కాబట్టి వారికి సంబంధించిన సంతతి ఉండేది పూర్వకాలం, చాలా వేల సంవత్సరాల క్రితం. కాబట్టి అది కైకలూరు అయింది. అలాగే పెద్దపల్లి. పెద్దపల్లి అంటే పెద్ద ఆడపిల్ల, ఈడపిల్లలాగా పెద్దపల్లి అంటే ఇంకొక చిన్న పల్లి పల్లి కూడా ఉన్నది అని మీరు అర్థం చేసుకోవాలి. అయితే జగ్గయ్యపేట. జగ్గయ్యపేట అంటే ఏమిటి అని అంటే జగ్గయ్య గారు సినిమా నటులు జగ్గయ్య గారు, ఆయన పురాతనమైన ఆయన ఆయన బంధువులు కావచ్చు, ఇంకా వేరే వాళ్ళు ఎవరో కావచ్చు, వాళ్ళందరూ కలిసి జ వాళ్ళందరూ కలిసి అక్కడ గుమిగూడి ఉండటం వల్ల అక్కడే నివసించేవారు కాబట్టి అక్కడ జగ్గయ్యపేట అయింది.
అమలాపురము. అమలాపురము అంటే ఎందుకు వచ్చిందంటే, ఆ అమలాపురంలో ఒకనాడు ఒకానొక టైంలో మన అమల గారు, నటీమణి అమల గారు వాళ్ళ పూర్వీకులందరూ అక్కడ ఉండేవారు కాబట్టి అక్కడ అదేంటండి ఆవిడ ఐర్లాండ్ ఆవిడ కదా, ఆవిడ వాళ్ళ మదర్ వాళ్ళు ఇక్కడ వాళ్ళు కాదు కదా, అక్కడ ఇంగ్లాండ్ దేశంలో ఉన్న అక్కడ ఐర్లాండ్ అని అనొచ్చు, కానీ కాదు, అలా కాదు. అయినప్పటికీ కూడా తెలుగు కోడలైంది కదండి. కాబట్టి ఆ తెలుగు కోడలు అవటానికి కారణం ఏంటంటే ఆవిడ పూర్వీకులు, పూరు వీకు కాదండి, పూర్ పూర్లు వీకులు కాదు, పూర్వీకులు ఇక్కడ ఈ అమలాపురంలో ఉండటం వలన అమలాపురం అయిపోయింది. తర్వాత చివరికి పెదకూరపాడు. పెదకూరపాడు అంటే చిన్నకూరపాడు కూడా ఉంది అని అర్థం చేసుకోవాలి. అంటే ఏంటి, పెద్ద కూర చిన్న కూర. ఈ పెద్ద కూ పెద్ద కూర పాడులోనే ఉన్నది కాబట్టి ఆ పెద్ద కూర అనేది అంటే ఎక్కడో ఆ చుట్టుపక్కల ఎక్కడో చిన్న కూర కూడా ఉండి ఉండుంటుంది. అది చిన్న కూరపాడు అనేది మనకి తెలియదు, కానీ ఈ పెదకూరపాడు మూలంగానే మనం కూడా అర్థం చేసుకోవాలి అక్కడెక్కడో ఒక చిన్న కూరపాడు ఉంటుందన్న విషయం. కాబట్టి షర్మిల గారు అసలు ఎంత గొప్పవాళ్ళంటే, అన్నవరం, అన్నవరం అంటే అక్కడ అన్న అన్నగారులందరూ కలిసి నివసించే ఊరు అన్నవరం. ఆఫ్ కోర్స్ మా అన్నయ్య గారు అక్కడ ఉండరు కాబట్టి అందరూ కూడాను నాకు అక్కడ ఉన్న వాళ్ళందరూ అన్నయ్యలే కాబట్టి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఎవ్వరికి ఎక్కడ కూడాను అందరూ కూడాను చెల్లెళ్ళని చెల్లెళ్ళని చెల్లెళ్ళలాగా చూసుకుంటారు ఆడపిల్లని. కాబట్టి అన్నవరం అయింది. అయితే కాబట్టి వీటన్నిటికీ కూడాను ఎన్నో రకాలైన అర్థాలు ఉంటాయండి. పాదయాత్ర, పాదయాత్ర అంటే పాదాల మీద నడిచే యాత్రని పాదయాత్ర అంటారు అన్నట్టుగా ఆడపిల్ల, ఈడపిల్ల, ఆడకెళ్ళి ఉండే పిల్లని ఆడపిల్ల అంటారు, ఈడకి ఈడ ఉండే పిల్లని ఈడపిల్ల అంటారు. కాబట్టి ఇవన్నీ కూడా విపరీతమైన అసలు షర్మిల గారికి hats off, hats off to her అండి. అబ్బబ్బబ్బా, ఎంత అసలు ఆవిడ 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 అసలు వాగ్ధాటి కావచ్చు, ఆవిడ ఉపన్యాసం కావచ్చు, ఆవిడ తెలివి కావచ్చు, ఆవిడ నాలెడ్జ్, అసలు ఎంత నాలెడ్జ్ అండి, మామూలు నాలెడ్జ్ అసలు. అందరూ కూడా హ్యాట్స్ ఆఫ్ అనాలి, ఆవిడ పాదాల మీద పడిపోవాలి. నాలాంటి వాళ్ళు ఎందుకు పనికి, ఎందుకు మనలాంటి వాళ్ళు ఎందుకు పనికి వస్తారండి అసలు ఆవిడ ఆవిడ ముందు, ఆవిడ మాట మాట వాగ్ధాటి ముందు కావచ్చు, ఆవిడ clarity, clarity of the talk, clarity of the speech అంటారు కదా, అట్లాగనమాట. సో అవన్నీ కూడా చాలా గొప్పగా ఉంటాయి. కాబట్టి షర్మిల గారు ఆల్ సెడ్ అండ్ డన్ ఏదైనా ఏ ఏ విషయమైనా సరే చాలా చక్ చక్కగా గొప్పగా చెప్తారు ఆవిడ. చక్కగా ఆవిడ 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 అర్థం చేసుకునే విధానమే ఒక రకంగా ఉంటుంది, అది మనకి అర్థం చేసే విధానం కూడా ఇంకొక రకంగా ఇంకొక లెవెల్లో ఉంటుందన్నమాట. సో అందుకని షర్మిల గారు కూడాను, ఆవిడ కూడాను డిక్షనరీలో కూడాను చాలా చాలా ఉంటుంది. ఇప్పుడు ఆక్స్ఫర్డ్ డిక్షనరీ, డిక్షనరీ, ఇంకో డిక్షనరీ, ఇంకో డిక్షనరీ అని ఎన్నో పేర్లు ఉన్నట్టు షర్మిల డిక్షనరీ కూడా పెడితే నేను ఎన్ని నేనైతే ఒక బుక్ రాయదలుచుకున్నానండి షర్మిల గారి పేరుతో, ఆవిడకే అంకితం చేయదలుచుకున్నాను ఆ పుస్తకం. సో ఇంకొక అన్నీ కూడాను ఈ పేర్లు ఏ ఏ ఏ పేర్లకు ఆ పేర్లు వచ్చింది, మనుషుల పేర్లతో సహా కూడా మనుషుల పేర్లు కూడా ఇలాగే రాస్తానండి. పురుషోత్తమరావు, పురుషుల్లో ఉత్తముడు కాబట్టి పురుషోత్తమరావు, పురుషోత్తమరావు కాబట్టి ఇలా ఇట్లాంటివి కూడా రాస్తానండి నేను. రాసి షర్మిల గారికి అంకితం చేస్తాను. సో అదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye. మీరు పెద్ద కూరపాడులో ఉంటే అక్కడ ఉండద్దు, చిన్న కూరపాడులోనే ఉండాలి, జగ్గయ్యపేటలోనే ఉండాలి అంటే అక్కడ ఉండద్దు. ఎందుకంటే జగ్గయ్య గారి చుట్టాలు బంధువులు అందరూ చుట్టాలు పక్కాలందరూ అక్కడే ఉన్నారు, వాళ్ళని అక్కడే ఉండనివ్వండి, మీరు అక్కడికే వెళ్ళొద్దు. సో బాయ్ అండి, లవ్ you all, bye అండి.